కాకినాడ ఆనందభారతి మైదానంలో PR ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ను రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్, తెలుగుదేశం నాయకులు మోహన్ వర్మ, కాకినాడ సిటీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు తదితరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దసరా పండుగలో సెలవుల్లో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, పిల్లలు, పెద్దలు అందరూ చల్లని సాయంత్రం వేళ సందర్శించి ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపి మానసిక ప్రశాంతతను పొందాలని ఆయన కోరారు. అనంతరం ఎగ్జిబిషన్ యజమాని భాను మాట్లాడుతూ కాకినాడలోని ప్రజల కోసం వినూత్నంగా అతి భారీ వ్యయంతో అవతార్ సెట్టింగ్, డైనోసార్ వంటి జంతువులను ప్రదర్శిస్తున్నట్లు తెలిపారు. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఈ ప్రదర్శన ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు తుమ్మలపల్లి రమేష్, ఒమ్మి బాలాజీ, జనసేన నాయకులు వివి స్వామి, బడే గోవింద్, గోవిందరాజులు, అట్ల సత్యనారాయణ, శ్రీమన్నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆనంద భారతి గ్రౌండ్లో సుమారుగా 45 రోజులు పాటు ఈ యొక్క ఎగ్జిబిషన్ని పెట్టడం చాలా ఆనందకరం. దీనికి కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు గారు ప్రోత్సహించి నవరాత్రులు సందర్భంగా పిల్లలకి అందరికీ కూడా సెలవులు ఉంటాయి. వాళ్ళకి ఎప్పుడూ నిత్యం ఇప్పుడు చదువులతో వాళ్ళు హోంవర్కులతో చదువులతో బాగా టెన్షన్ పడిపోతున్నారు. వాళ్ళకి ఏదో విధమైనటువంటి ఈ 9 రోజుల్లో, ఈ 45 రోజులు అంటే ముఖ్యంగా ఈ 9 రోజుల సెలవుల్లో వాళ్ళ కాకినాడలో ఒక ఆహ్లాదకరమైనటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయాలని చెప్పి కొండబాబు గారు ఆలోచించి ఈ PR ఎగ్జిబిషన్ను ఈ ఆనంద భారత్లో పెట్టడం జరిగింది. దీన్ని మన కూటమి ప్రభుత్వంలో భాగంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం ముగ్గురు నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసి దీన్ని ప్రోత్సహించి ఇక్కడ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు జరిగే విధంగా చేయాలని చెప్పి నేను సభాముఖంగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఆనంద భారతి గ్రౌండ్స్ లో PR exhibitions ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మన జనసేన అధ్యక్షులు తోట సుధీర్ గారు, అలాగే తెలుగుదేశం నాయకులు మోహన్ గారు, అలాగే మా కార్యకర్తలందరూ కూడా రావడం జరిగింది. ప్రజలు కూడా ఎంతో ఘనంగా ఈ యొక్క ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. మరి ఈరోజు మనం ఒకప్పుడు కాకినాడలో ఎగ్జిబిషన్ అంటే మామూలుగా చిన్న స్థాయిలో ఉండేది. ఈరోజు ఎగ్జిబిషన్లు అప్డేట్ అయ్యి ఈవేళ హైదరాబాద్, వైజాగ్, ముంబై అలాంటి బెంగళూరు అన్ని తలపించే విధంగా ఈరోజు ఎగ్జిబిషన్ చాలా అత్యాధునికంగా, చాలా వెరైటీగా కూడా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం మరి కాకినాడ ప్రజలందరికీ కూడా అదృష్టం. మరి ఈరోజు ఈ దసరా నవరాత్రులు సందర్భంగా మరి 45 రోజుల పాటు కాకినాడ ప్రజలందరినీ కూడా ఆహ్లాదకరంగా వాతావరణంలో చేయడానికి ఈ ఇంత మంచి వాతావరణంలో ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత మంచి ఎగ్జిబిషన్ పెట్టడానికి ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వంలో మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే మన కొండబాబు గారు ఈ అవకాశాన్ని మరి PR ఎగ్జిబిషన్ యాజమాన్యాన్ని అందరికీ ఇవ్వడం కూడా మాకు అందరికీ ఆనందంగా ఉంది. అలాగే ఈ యొక్క ఎగ్జిబిషన్ మంచి లాభదాయకంగా ఉండి ఈ యొక్క యాజమాన్యాన్ని అందరికీ కూడా మంచి లాభాలు తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ కూడా ఇంకా మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఆనందంగా ఈ ఎగ్జిబిషన్ తిలకించాలని కాకినాడ ప్రజలకి మంచి అవకాశాన్ని ఇచ్చిన ముఖ్యంగా ఈ PR exhibition యాజమాన్యానికి అందరికీ కూడా మా కూటమి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
ఈ దసరా సందర్భంగా ఈ PR trade fair exhibition పెట్టడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ మాకు నిర్వహించడానికి కాకినాడ ఎమ్మెల్యే గారు మాకు తోడ్పడడం జరిగింది. కాకినాడ అలాగే జనసేన, బీజేపీ, టీడీపీ అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. దసరా హాలిడేస్ సందర్భంగా ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో స్పెషల్ అట్రాక్షన్ కింద ఇన్ఫినిటీ వరల్డ్, అవతార్ సిటీ పెట్టడం జరిగింది. కాకినాడ జనాలందరూ మమ్మల్ని ఆదరించారని.